Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం రాగి జావా లేదా రాగి అంబల్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఈ రాగి జావా హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో చాలా చాలా మంచిది. ఇది ఎముకలకి చాలా మంచిది. దీంట్లో కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలకి చాలా మంచిది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ రాగి పిండి వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 గ్లాసెస్ వాటర్ పోసి బాగా మరిగించాలి. ఇలా రోల్డ్ బాయిల్ అయ్యిందాకా మరిగించుకుని కొంచెం చిటికెడు రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రాగి పిండిని దాంట్లో మిక్స్ చేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అటు ఇటు స్పూన్తో కాసేపు కలపాలి. ఇలా కలిపిన తర్వాత రోల్డ్ బాయిల్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇది మనకి ఒక 20 మినిట్స్ పడుతుంది. ఇలా రోల్ బాయిల్ అయిన తర్వాత చూడండి మీదికి ఎలా వస్తుందో. ఇలా పొంగినట్టు అవుతుంటేనే రాగి జావ పర్ఫెక్ట్గా అయినట్టు. ఎందుకంటే మనం ఉడికింది అనుకుంటాం కానీ రాగి జావ అంత తొందరగా ఉడకదు. చూడండి, ఇలా బాగా ఒక 15 మినిట్స్ బాగా కలపాలి. బాగా కలపాలి. చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాతే మనకు రాగి జావ రెడీ అవుతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత కొన్ని దాంట్లో మిల్క్ యాడ్ చేయాలి. ఇలా మిల్క్ యాడ్ చేయడం వలన మనకి కాల్షియం అనేది అందుతుంది. పిల్లలకైతే కాల్షియం చాలా బాగుంటుంది. పిల్లల్లో కాల్షియం తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మిల్క్ యాడ్ చేయడం వలన కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా పొంగిన తర్వాత ఇలానే కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా ఒక 15 మినిట్స్ బాగా కలపాలి. కలిపిన తర్వాత చూడండి ఎలా అవుతుందో. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చిక్కగా అయ్యేదాకా మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాత చూడండి ఎలా మరుగుతుందో. ఇలా ఒక 15 మినిట్స్ ఇలాగే మరిగించాలి. ఎంత మరిగితే అంత చిక్కబడుతుంది. చూడండి ఎంత మరుగుతుందో. ఇలా మరిగిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక 15 మినిట్స్ పాటు పక్కకు పెట్టి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో పోసుకోవాలి. చూడండి ఎలా వస్తున్నానో, ఎంత బాగా వచ్చిందో. ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది.
రాగి జావ సూపర్ ఉంది. మీరు ట్రై చేయండి. Bye friends, thank you.